సినీ పరిశ్రమ ఒక గొప్ప వ్యక్తినే కోల్పోయిందని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి పేరే కోటా శ్రీనివాస్ రావు గారు. ఈయన ఇటీవలే ఆదివారం జూలై పదమూడో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరణించడం జరిగింది. ఇది సినిమా ఇండస్ట్రీకి తీరని లోటనే చెప్పుకోవచ్చు. ఆయన పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదో తేదీన జన్మించారు. కృష్ణా జిల్లాలో కంకిపాడు అనే గ్రామంలో జన్మించారు. అతని తండ్రి ఒక వైద్య వృత్తిలో ఉండేవాడు. అతనికి ఒక సహోదరుడు కూడా ఉన్నాడు, కోట నరసింహారావు. ఈయన కూడా పలు చిత్రాల్లో నటించడం జరిగింది. అతనికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. భార్య పేరు రుక్మిణి, కొడుకు పేరు ప్రసాదరావు, కూతుర్లు పావని, పల్లవి. ఈయన కూడా విద్ వైద్య వృత్తినే ఎంచుకోవాలని చిన్నప్పుడు తన తండ్రిని చూసి అనుకున్నాడు. కానీ ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వకపోవడంతో వైద్య విద్య అభ్యసించే అవకాశం కోల్పోయారు. డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేశారు. ఎస్బీఐ బ్యాంక్ ఎస్బీఐ బ్యాంకులో ఒక ఉద్యోగం కూడా తెచ్చుకున్నారు. హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ రావడంతో పగలంతా జాబ్ చేసి సాయంత్రం టైంలో నాటికలు చెప్పేవారు. మధ్య మధ్యలో దూరదర్శన్లో స్కిట్లు కూడా చేసేవారంట. ఇలా చేస్తుండగా సినీ రంగంలోకి రావాలన్న ఆశ పుట్టింది. రవీంద్ర భారతి వేదికపై వేసిన ప్రాణం ఖరీదు అనే డ్రామా ఆయన జీవితాన్నే మార్చేసింది. ప్రాణం ఖరీదు నాటిక చూసిన ఒక ప్రొడ్యూసర్ క్రాంతి కుమార్ అదే నాటిక సినిమాగా తీయాలనుకున్నారు. క్రాంతి కుమార్ గారు కోటా శ్రీనివాసరావు గారికే కాకుండా ఆ నాటికలో నటించిన తోటి కళాకారులకు కూడా ఆ సినిమాలో అవకాశాన్ని ఇచ్చారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమా మన తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు కోటా శ్రీనివాసరావు గారు. అలానే తర్వాత అమరజీవి, బాబాయ్ అబ్బాయి, వందే మాతరం లాంటి చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించడం జరిగింది. కానీ ప్రతిఘటన సినిమాతో మన గుండెల్లో తెలుగు చిత్ర పరిశ్రమలో నిలిచిపోయారు. తెలంగాణ యాసతో ఏం తమ్మి అంటూ అందరి అందరినీ ఎంతో ఆకట్టుకున్నారు. ఈ మూవీకి ఒక ఫస్ట్ నంది అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. ప్రతిఘటన తర్వాత ఆహనా పెళ్ళంట సినిమాతో పరమ పిసినారితనంతో తెలుగు ప్రజలకి మరింత దగ్గరైపోయారు. ఒకవైపు విలన్ పాత్రలు, మరోవైపు కమీడియన్ కమీడియన్గా ఎన్నో సినిమాలు తనదైన శైలిలో ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయ ప్రవేశం చేసి బీజేపీ తరపున విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల నాలుగు వరకు ఆ పదవిలో రాణించిన తరువాత రాజకీయాలకి దూరం అయిపోయారు. పేరు తెచ్చిన సినిమాలు చాలానే ఉన్నాయి. Khaidi number seven eight six, Shiva, Bobbili Raja, Yamaleela, Bommarillu, Athadu, Ready, Aadavari Maataku Arthale Verule, Race Gurram, Dookudu, Gabbar Singh, Attarintiki Daredi మరియు జులై.
ప్రతిఘటనతో పాటు ఆయనకు గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, పృథ్వీనారాయణ, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలో ఇలా ఈ సినిమాలన్నింటికీ కూడా నంది అవార్డులు అందుకున్నారు. కృష్ణం వందే జగద్గురుంకి సైమా అవార్డు కూడా గెలుచుకున్నారు. రెండు వేల పదిహేనులో సినిమా సేవలకు గుర్తుగా పద్మశ్రీ అవార్డుని కూడా అందుకున్నారు. రీసెంట్గా పవన్ కళ్యాణ్తో హరహర వీరమల్లు అనే సినిమాలో నటించారు మన కోటా శ్రీనివాసరావు గారు. ఇదే తన ఆఖరి సినిమా అని కూడా చెప్పుకోవచ్చు. ఈయన ఎంతోమంది గొప్ప గొప్ప యాక్టర్స్తో ఎన్నో సినిమాలు చేశారు. ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో, వెంకటేష్ గారితో, నాగార్జున గారితో, అలానే పవన్ కళ్యాణ్ గారితో, రవితేజ గారితో, మహేష్ బాబు గారితో, ప్రభాస్తో, రామ్ చరణ్తో, అల్లు అర్జున్తో, ఎన్టీఆర్తో, సాయి ధరమ్ తేజ్తో, తర్వాత సిద్ధార్థ్ గారితో ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు మనకు అందించారు. ఇలాంటి గొప్ప వ్యక్తి ఇవాళ మనకు లేని లోటు తప్పకుండా తెలుగు చిత్ర పరిశ్రమ ఖచ్చితంగా తలుచుకోవాల్సిన విషయం. ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ అభిమానులు. చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి మన కోటా శ్రీనివాసరావు గారు.
నా ఈ చిన్న ప్రయత్నాన్ని అందరూ మెచ్చుకొని ఆయన గురించి తెలుసుకున్న విషయాలకి మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్, కమెంట్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.